మెదక్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రామ్దాస్ చౌరస్తా పోస్టాఫీస్ సర్కిల్ వద్ద అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, వివిధ కుల సంఘాల నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు.
మనందరికీ కూడా ఆనందదాయకమైన రోజు ఈరోజు. సో మనం ఎన్నో జయంతులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జరుపుకున్నాం. బట్ ఈ జయంతి కొద్దిగా ప్రత్యేకమైన జయంతి. ఎందుకంటే ఈ ఇయర్ మనము డెబ్బై ఐదేండ్ల మన రిపబ్లిక్ ఏర్పడి రిపబ్లిక్ ఏర్పడి భారతదేశం గణతంత్ర దినోత్సవం ఏర్పడి డెబ్బై ఐదేండ్లు మనం పూర్తి చేసుకున్నాం. చాలా పెద్ద ఎత్తున ఘనంగా కూడా డెబ్బై ఐదేండ్ల గణతంత్ర దినోత్సవాన్ని మనము సెలబ్రేట్ చేసుకున్నాం. మరి ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా మన అందరం కొలుస్తూ ఉంటామో, మరి ఆ రాజ్యాంగం నిర్మించి డెబ్బై ఐదేండ్లు పూర్తి చేసుకున్న తరుణంలో మరి ఈ సంవత్సరం నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదవ జయంతి మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరుపుకోవడం చాలా ప్రత్యేకమైంది. సో మనమందరం చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మరి బాబాసాహెబ్ బతుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరు కూడా లేరు. మరి లేకపోయినా ఆయన మనం ప్రత్యక్షంగా చూడకపోయినా కానీ సో ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నాడో, ఏ అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అభ్యున్నతి చెందాలి, అందరూ కూడా అభివృద్ధి చెందాలి, విద్యా రంగంలో కానివ్వండి, అభ్యున్నతి రంగంలో కానివ్వండి, వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని ఏదైతే పాటుపడినారో రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్లో అన్నిట్లలో కూడా మనం చూస్తూ ఉంటాము. సో ఆయన మనతోని ఇప్పుడు లేకపోయినా కానీ ఆయన ఏ విలువలకు కట్టుబడి, ఏ సమానత్వానికి కట్టుబడి అందరూ అభివృద్ధి చెందాలి, ఎస్పెషల్లీ మహిళలు కూడా అభివృద్ధి చెందాలి, ఏ రిలీజన్లో ఉన్నా ఏ కాస్ట్లో ఉన్నా కానీ మహిళలందరూ కూడా అభివృద్ధి చెందాలి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందాలనేసి పాటుపడినారో అవి ఒక్కొక్కటి మనం ఆర్టికల్స్ అన్నిట్లలో కూడా రాజ్యాంగంలో మనము చూస్తూ ఉంటాం. సో వాటిని అన్నింటినీ చూసినప్పుడు కూడా ఆయన ఏ ఆశలతో ముందుకు పోయినాడో ఒకసారి మళ్ళీ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తము మన అన్ని జిల్లాలలో అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున మనము అంబేద్కర్ జయంతిని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరొకసారి జిల్లా ప్రజలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నాడో సో ఆ విలువలను మనం పాటించుకుంటూ సో ఆయన ఆయన జీవితం.